ఆయన వస్తున్నారు. మరి కాసేపట్లోనే ఓటు హక్కు వినియోగించుకోబోతున్నారు. పులివెందులలోని బాకరాపురం పోలింగ్ కేంద్రంలో తన ఓటు హక్కును ముఖ్యమంత్రి వైఎస్ జగన్ వినియోగించుకుంటారు. 7:35 ఆయన ఓటు వేస్తారు. ఎస్, దానికి సంబంధించిన దృశ్యాలు ఇప్పుడు మనం స్క్రీన్ పైన చూస్తున్నాం. సీఎం కాన్వాయ్కి సంబంధించిన దృశ్యాలు చాలా స్పష్టంగా క్లియర్ గా మనకు స్క్రీన్ పైన కనిపిస్తోంది. ముఖ్యమంత్రి వైఎస్ జగన్ వస్తున్నటువంటి కారు క్రమంగా ముందుకు కదులుతోంది. మరి కాసేపట్లోనే ఆయన ఓటు హక్కు వినియోగించుకోబోతున్నారు. ఓటు హక్కు వినియోగించుకోవడానికి ముందు తన ఓటును తాను వినియోగించుకోవడానికంటే ముందు రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఆయన ఒక పిలుపునిచ్చారు, గొప్ప సందేశాన్ని ఇచ్చారు. ప్రతి అవ్వ, ప్రతి తాత, ప్రతి అక్క, ప్రతి చెల్లెమ్మ, ప్రతి అన్న, ప్రతి తమ్ముడు, ప్రతి రైతన్న, యువతి యువకులు అందరూ కూడా ఓటు హక్కు వినియోగించుకోండి, ఈ పోలింగ్ ప్రక్రియలో పాల్గొనండి. ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాల్సినటువంటి బాధ్యత మనం ప్రజాస్వామ్యంలో, అతిపెద్ద ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి మనం మన ప్రభుత్వాన్ని ఎన్నుకునేటటువంటి మంచి శుభతరుణం ఇది. ఈ సమయాన్ని ఎవరూ కూడా వృధా చేసుకోవచ్చు, ఈ గొప్ప అవకాశాన్ని ఎవరూ చేజార్చుకోవద్దు. ప్రతి ఒక్కరూ కూడా ఓటు హక్కు వినియోగించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అందుకే ప్రతి ఒక్కరూ కూడా కదలి రావాలి. 4,14,00,000 మంది ఓటర్లు ఉన్నారు. ఎంతమంది ఓటు వేస్తారన్న ఆసక్తి కనిపిస్తోంది. ముఖ్యంగా 2019లో మనం చూసినప్పుడు 79% నమోదైంది. ఈసారి 80% పైగా పోలింగ్ నమోదు కావాలి. ఈసీ అధికారులు కూడా దానికి తగినటువంటి ఏర్పాట్లు చేశారు. ఒకటి, ప్రధానంగా వేసవి కాలం కాబట్టి అనేక ప్రాంతాల్లో ఎండ తీవ్రత ఎక్కువగా ఉంటుంది కాబట్టి, మరీ ముఖ్యంగా వృద్ధులు, వికలాంగులు వస్తుంటారు కాబట్టి వారికి సరైనటువంటి ఏర్పాట్లు చేశారు. అలాగే మోటివేట్ చేయడానికి, ప్రతి ఒక్కరిని మోటివేట్ చేయడానికి, ఎన్నికల ప్రక్రియలో పాల్గొనేలా వాళ్ళని ప్రోత్సహించేందుకు కూడా ఆ కొన్ని పోలింగ్ కేంద్రాల వద్ద విస్తృతమైనటువంటి ఏర్పాట్లు చేశారు. ఓటు వేసిన వారు, ఓటు హక్కు వినియోగించుకున్న వారు అక్కడ సెల్ఫీలు దిగేటటువంటి అవకాశాన్ని ఏర్పాటు చేశారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్ కి సంబంధించినటువంటి దృశ్యాలు స్క్రీన్ పైన, సాక్షి స్క్రీన్ పైన మనం చూస్తున్నాము. అభివాదం చేస్తూ ఆయన చిరునవ్వుతో ముందుకు కదులుతున్నారు. ఆత్మవిశ్వాసంతో ఓటేయబోతున్నారు. ఆ ఆత్మవిశ్వాసంలో నుంచి పుట్టుకొచ్చిన చిరునవ్వును మనం చాలా క్లియర్ గా స్క్రీన్ పైన చూడొచ్చు. ప్రతి ఒక్కరికి అభివాదం చేస్తూ, ప్రతి ఒక్కరికి దండం పెడుతూ ముందుకు కదులుతున్నటువంటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్ కి సంబంధించిన దృశ్యాలు సాక్షి స్క్రీన్ పైన. అదేవిధంగా వారి సతీమణి భారతి గారు కూడా అక్కడ ఉన్నారు. ఆయన తన కుటుంబ సమేతంగా ఓటు హక్కు వినియోగించుకోవడానికి అక్కడికి చేరుకున్నారు. ఆ దృశ్యాలు మనం చూస్తున్నాము. ప్రతి ఒక్కరు కూడా ముఖ్యమంత్రిని చూశాము, మేమున్నటువంటి పోలింగ్ కేంద్రంలో ముఖ్యమంత్రి ఓటేస్తున్నారనేటటువంటి ఆనందం ప్రతి ఓటర్లోనూ కనిపిస్తోంది. ఎస్, ముఖ్యమంత్రి చిరునవ్వును మనం స్పష్టంగా సాక్షి స్క్రీన్ పైన చూడొచ్చు. ఆయన ఎప్పుడూ చేసేటటువంటి అభివాదమే, ఆయన మోములో ఎప్పుడూ ఉన్నటువంటి చిరునవ్వే, ఆయన ముఖం చూసినప్పుడు మనకు కనిపించేటటువంటి ఆత్మవిశ్వాసం, ఆత్మస్థైర్యం అలాగే కనిపిస్తూ ఉంది. ముఖ్యమంత్రి పోలింగ్ కేంద్రంలోకి వెళుతున్నారు, ఓటు హక్కు వినియోగించుకోబోతున్నారు. కుటుంబ సమేతంగా ఆయన అక్కడికి చేరుకున్నారు.
మరి కాసేపట్లోనే ఓటు వేయబోతున్నారు. తాను ఏ రకంగా ఓటు హక్కు వినియోగించుకుంటున్నారు, అదే రకంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 4,14,00,000 మంది ఓటర్లందరూ కూడా తప్పకుండా ఓటు వేయాల్సిన బాధ్యతను సీఎం వైఎస్ జగన్ గుర్తు చేశారు. ఆయన తన బాధ్యతగా భావించారు. కాబట్టి మనమందరం కూడా మన బాధ్యతగా ఓటు హక్కును వినియోగించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎక్కడైతే ముఖ్యమంత్రి బాకరాపురంలోని జయమ్మ కాలనీలో ఏర్పాటు చేసినటువంటి పోలింగ్ కేంద్రానికి వెళ్లారో అక్కడ కూడా దృశ్యాలు మనం చూస్తున్నాము. బారులు తీరినటువంటి ఓటర్లు మనకు కనిపిస్తున్నారు, చాలా క్లియర్ గా కనిపిస్తున్నారు. ఇక్కడ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ట్వీట్ మరోసారి నేను చదివి వినిపిస్తాను, ఎందుకంటే ఇది ప్రతి ఒక్కరూ ఆలోచించాలి, ప్రతి ఒక్కరూ కూడా ఆ ట్వీట్కి స్పందించాలి.